టాలీవుడ్ సీనియర్ సహాయ నటి వాహిని ప్రస్తుతం తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. గత కొంతకాలంగా రొమ్ము క్యాన్సర్‌తో పోరాడుతున్న ఆమె ఆరోగ్యం ఇటీవల మరింత క్షీణించడంతో హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉందని, ఐసీయూలో చికిత్స పొందుతున్నారని సమాచారం. క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్లో ఉండడంతో ఆమె మల్టిపుల్ ఆర్గన్స్ పై ప్రభావం పడిందని, తక్షణమే మెరుగైన వైద్యం అవసరమని వైద్యులు సూచించారు. వాహిని చికిత్స కోసం కీమోథెరపీ, సర్జరీ, మందుల నిమిత్తం సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల వరకు ఖర్చవుతుందని డాక్టర్లు తెలిపారు. అయితే ప్రస్తుతం చేతిలో అవకాశాలు లేక ఆర్థికంగా చితికిపోయిన వాహిని కుటుంబం అంత భారీ మొత్తాన్ని భరించే స్థితిలో లేదు. ఆమె దగ్గర చికిత్సకు సరిపడా డబ్బు లేకపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉంది. ఈ విషయం తెలుసుకున్న తోటి నటి కరాటే కళ్యాణి సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ వీడియో పోస్ట్ చేసింది. వాహినిని ఆదుకోవాలని, దాతలు ముందుకు రావాలని ఆమె కన్నీటి పర్యంతమైంది. విజయనగరానికి చెందిన వాహిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జన్మించారు. ఇండస్ట్రీలో ఆమె జయవాహినిగా, పద్మక్కగా అందరికీ సుపరిచితురాలు. బుల్లితెరపై అంతులేని కథ వంటి సూపర్ హిట్ సీరియల్స్తో పాటు జెమినీ, ఈటీవీలలో ప్రసారమైన అనేక ధారావాహికలలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే వెండితెరపై కూడా అనేక సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెరిశారు. చాలా కాలం గ్యాప్ తర్వాత ఇటీవల నోయల్ నటించిన బహిర్భూమి, కళ్యాణ్ రామ్ చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి, పోలీస్ వారి హెచ్చరిక వంటి సినిమాల్లో ఆమె నటించింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వాహిని ఫోటోలు చూసి ఆమె సన్నిహితులు, నెటిజన్లు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఒకప్పుడు తెరపై నవ్వుతూ కనిపించిన ఆమె ఇప్పుడు జుట్టు కోల్పోయి హాస్పిటల్ బెడ్పై ఉండడం అందరినీ కలిచివేస్తోంది. Let's save Vahini అనే హ్యాష్ ట్యాగ్తో నెటిజన్లు స్పందిస్తున్నారు. దాతలు తమకు తోచిన ఆర్థిక సహాయం అందించాలని, ఆమె త్వరగా కోలుకొని క్షేమంగా తిరిగి రావాలని సినీ ప్రముఖులు, ప్రేక్షకులు ప్రార్థిస్తున్నారు.